TunePocket.com.
వైజాగ్లో ప్రముఖ ఇంటర్నేషనల్ స్టేడియం అయినటువంటి వైఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్టేడియాన్ని పేరు తొలగించడం, అదేవిధంగా రాష్ట్రంలో అనేక చోట్ల వైఎస్ఆర్ విగ్రహాలను తొలగించడం, ఈ రకమైనటువంటి చర్యలు ఈరోజు మంచిది కాదు, ప్రజలు హర్షించరు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి లాంటి మహానుభావుని, దేవునిగా కొలిచేటువంటి వ్యక్తిని ప్రజల యొక్క గుండెల నుంచి చెరిపేయాలని ఆలోచన చేయడం అనేది తెలుగుదేశం పార్టీ మూర్ఖత్వం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఆకాశం మీద చూసి ఉమ్మేస్తే అది వాళ్ళ ముఖం మీదనే పడుతుంది తప్ప ఆకాశానికి ఏమీ కాదు. అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు విశాఖపట్నాన్ని కూడా ఎంతో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి. రామానాయుడు స్టూడియోని తీసుకొచ్చింది కావచ్చు, నోవోటెల్ హోటల్ని తెచ్చినటువంటిది కావచ్చు, గంగవరం పోర్టును అభివృద్ధి చేసినటువంటిది కావచ్చు, అచ్యుతాపురం సెజ్జుని డెవలప్ చేసినటువంటిది కావచ్చు, ఇట్లా వైజాగ్ను పరిపూర్ణంగా అన్ని రకాలుగా అభివృద్ధి చేసినటువంటి ఇక రాజశేఖర రెడ్డి గారిని ఇక స్టేడియం పేరును తొలగించి ఈరోజు ఏదో మూట కట్టుకోవడం అనేటువంటిది వాళ్ళ మూర్ఖత్వానికి నిదర్శనం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా రాష్ట్రంలో అనేక చోట్ల రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను ధ్వంసం చేయడం అనేది వాళ్ళ యొక్క మూర్ఖత్వానికి పరాకాష్ట. తక్షణమే మీ పద్ధతిని మార్చుకోవాలా. అదేవిధంగా స్టేడియానికి తిరిగి రాజశేఖర రెడ్డి గారి పేరును పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తున్నా.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.